కొత్తగా లేదా అదనంగా నీటి కేటాయింపులు కానీ లేదా నీటి ప్రాజెక్టు కానీ చేపట్టకుండా ఉన్న నీళ్ళ నుంచే మళ్ళీ కొడగల్ ప్రాంతంలో నిర్మించనున్న నిర్మించ తలపెట్టినటువంటి ఈ ఫార్మాసిటీ కోసం బీమా నుంచి ఏడు టీఎంసీల నీళ్లను తరలించేందుకు ప్రభుత్వం ప్రతిపాదన సిద్ధం చేస్తుంది చేస్తున్నది ఇది పాలమూరు జిల్లా ప్రజల నోట్లో మట్టి కొట్టినట్లయితే దేవర కానీ వనపర్తి కానీ కొంత భాగం కానీ కోల్లాపూర్ ప్రాంతం కానీ భీమా నుంచి వచ్చేటువంటి పారవాట్యం ఉన్నటువంటి ప్రాంతాలకు ఇది గొడ్డలు పెట్టు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనాలోచితంగా ఇదివరకే సేకరించినటువంటి ఫార్మా భూములు ముచ్చళ్ల దగ్గర రంగారెడ్డి జిల్లాలో ముచ్చళ్ల దగ్గర సేకరించినటువంటి భూములు పది సుమారు పద్నాలుగు వేల ఎకరాలు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం సేకరించి సిద్ధంగా పెట్టింది ఫార్మాసిటీ కోసం అక్కడ అక్కడ అలాట్మెంట్స్ ఇచ్చి అక్కడ నిర్మాణాల తలపెట్టి ఫార్మసి అక్కడ వచ్చేటువంటి ఏర్పాటు చేయాల్సిన పని చేయకుండా దాన్ని రద్దు చేసేసి కొత్తగా నేను కొడంగల్ తీసుకొని పోయి ఏర్పాటు చేస్తాను వద్దంటున్న ప్రజల దగ్గర వద్దంటున్న గ్రామాల దగ్గర జబర్దస్తి చేసి పోలీసులను పెట్టి బలవంతంగా భూములు గుంజుకొని మేము ఇక్కడే పెడతామనే జితుకుపోయి అక్కడ అవసరమైనటువంటి నీళ్ల కోసం గోదావరి నీళ్ళు తెచ్చేటువంటి ప్రయత్నం ఈ ప్రతిపాదన ఏమి లేకుండా ఉన్న కొద్దిపాటి కృష్ణా నీళ్ళ నుంచే ఇది ఇప్పటికే ఉన్నవి సరిపోతలేవు కృష్ణాలో దాంట్లోకి వెళ్ళి మళ్ళీ ఏడు టీఎంసీలు లగ్చెర్ల ఫార్మాసిటీకి తీసుకుపోతామని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వాలు సిద్ధం చేయడం అనేటువంటిది ఇది అనాలోచితమే కాదు మూర్ఖపుచేర అవుతుంది ఒకవేళ చేపడితే పాలమూరు జిల్లా ప్రజల నోట్లు మట్టి కొట్టినట్లయితుంది మరి పాలమూరు జిల్లా బిడ్డనని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొత్తగా ఏదన్నా అదనంగా ఇచ్చేటువంటి పని చేయకుండా ఉన్న నీళ్ళకు గండి పెట్టి రైతుల నోట్లో మట్టి కొట్టడం అనేటువంటిది సమంజసం కాదు దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం పాలమూరు జిల్లా ప్రజలు రైతాంగం యొక్క ప్రయోజనాలు దీర్ఘకాలికంగా దెబ్బతింటాయి అంతేకాదు చాలా ముఖ్యమైనటువంటి విషయం ఈ రాష్ట్ర ప్రజలు కానీ రైతాంగం కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు మాసాలు గడిచిపోయింది ప ఇక ఇంకో ఇంకో ఇరవై రోజులైతే సంవత్సరం అవుతుంది ఇరవై ఇరవై రెండు రోజులు అయితే సంవత్సరం పూర్తయితుంది సర్కారు వచ్చి కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఇయాలడికి ఒక టిఎంసీకి అదనంగా నీళ్ళు ఇచ్చేటువంటి పని వీళ్ళు చేపట్టలేదు ఇక్కడ కూడా పాలమూరు రంగారెడ్డి పనులు పూర్తి చేసి ఉంటే ఈ పాటికి ఈ సంవత్సరం పన్నెండున్నర లక్షల ఎకరాలకు నీళ్ళకి కాను కనీసం ప్రోటోకాల్ ప్రకారంగా ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా ఈ సంవత్సరం నీళ్ళు ఇచ్చుకునే అవకాశం ఉండేది జార పెట్టుచుకునే అవకాశాన్ని చేపట్టలే పనులు చేపట్టలేదు తట్టడి మట్టి తీయాలి ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే అక్కడ ఇది ఇట్లుండగా కాళేశ్వరానికి పేర్లు పెట్టుకుంటా కాళేశ్వరం ద్వారా ఆయకట్టే రాదు నీళ్ళే రావు అని చెప్పి గెలిగించి ఎగతాలు చేసి మాట్లాడుకుంటా అవమానించి మాట్లాడుకుంటా అభాండాలు మొక్కుంటా కాలయాపన చేస్తూ వచ్చినారు ఇలా మళ్ళీ కాళేశ్వరం నుంచి నీళ్లు రాకపోతే హందీబాబులోకి ఎట్లా పోయినాయి నిజాంసాగర్ ఎట్లా నింపినం మల్లనసాగర్ నీళ్ళెట్లు వచ్చినాయి కొండపోచమ్మకి నీళ్ళెట్లు వచ్చినాయి నీళ్ళు నీళ్ళెట్లు వచ్చినాయి మిడ్బానర్ నీళ్ళెట్లకి వెళ్ళి వచ్చినాయి ఎల్ఎండికి నీళ్లు ఎట్లు వచ్చినాయి తుంగతుర్తి సూర్యాపేట దాకా కింది దాకా పాలకుర్తి దాకా నీళ్ళెట్లు పోయినాయి ఇవన్నీ కాళేశ్వరం నీళ్ళు కదా పారుచుకున్న రైతులకు తెలియదా పండినటువంటి పంట పొలాలకు తెలియదా ధాన్యానికి తెలియదా కళ్ళ ముందల కనిపిస్తూ ఉంటే కేసీఆర్ సర్కారు నీటిపారుదలను అభివృద్ధి చేయనటువంటి విధంగా మాట్లాడేటువంటి మీ అవివేకపు మాటలు విఘ్నత లేని మాటలు కేవలం గుడ్డి వ్యతిరేకత ఉండేటువంటి మాటల మూలంగా ప్రయోజనం నెరవేరు రెండు వేల పద్నాలుగులో ఉన్న వ్యవసాయ ఉత్పత్తులు కాంగ్రెస్ నుంచి ఆనాడు కేసీఆర్కి కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆనాడు ప్రజలు ప్రభుత్వాన్ని అప్పగించినప్పుడు ఆ రోజున్న పంట దిగుబడి ఎంత ఆ రోజున్న విస్తీర్ణం ఎంత కొన్ని వందల సార్లు చెప్పినాం కదా రాష్ట్ర రాష్ట్ర మీడియానే జాతీయ మీడియా కూడా అంకెలతో పాటు వివరించింది కదా కేంద్ర జల సంఘం కావచ్చు లేకుంటే అంటే నీటిపారుదల సంఘం కావచ్చు లేకపోతే వ్యవసాయ రంగం కావచ్చు ఆహార ఉత్పత్తులు ఆహార సరఫరాల సంఘం కావచ్చు ఏ సంస్థలు కావచ్చు ప్రభుత్వ విభాగాలు కావచ్చు పలుమార్లు చెప్పినాయి కదా వ్యవసాయ ఉత్పత్తులు దేశంలో నంబర్ వన్కి వచ్చినాయని ఒకటిగానే వచ్చినాయి ఒక ప్రణాళికాబద్ధంగా కేసీఆర్ సర్కారు పాత ప్రాజెక్టులను పూర్తి చేసేటువంటిది అది కూడా నిర్దిష్ట కాలగలువులో పూర్తి చేసి ఫలితాలు ఇచ్చేటట్లు చర్యలు చేపట్టి ఇటు దక్షిణాన కృష్ణా మీద ఉండేటువంటి కేలై కానీ అదేవిధంగా భీమా ఫేజ్బంత్ ఫెస్టివల్ కానీ ఎట్టెంపాడు కానీ కోయల్సాగర్ కానీ వీటిని దిక్కు పూర్తి చేసే పనులు వింబరంగా చేసి ఇక పాలమూరు రంగారెడ్డిని చేపట్టి తొంభై శాతం పనులు పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు వెయ్యి పైచిల్కు చెక్ డ్యాములను కొత్తవి శాంక్షన్ చేసి నిర్మాణం చేసి పారే వాగుల మీద నిరంతరం నీళ్లు నిల్వ ఉంచేటట్లు ఇలా ఎండాకాలంలో కూడా చెక్ డ్యాములు ఎక్కిపారేటువంటి విధంగా చెక్ డ్యాములను తయారు చేసి వాగులు వంకలన్నీ కూడా ఎండాకాలంలో కూడా సజీవంగా ఉండేటట్టు చేసి వ్యవసాయానికే కాదు పశుపక్షాదులకు కూడా సంవత్సరం పొడుగున నీళ్లు దొరికేటట్లు తెలంగాణలో భూగర్భజలాన్ని పెంచడమే కాదు ఉపరితల నీటి ప్రవాహాన్ని పెంచి ఉపరితల నీటి ద్వారా మళ్ళీ భూగర్భజలం పెరిగి రీసైక్లింగ్ ప్రాసెస్ ఇది ఉపరితలంలో నీళ్లు ఉంటే భూగర్భం పెరుగుతుంది భూగర్భంలో ఉన్న నీళ్ళు వాడుతూ ఉంటే ఉపరితలంలో నీళ్ళు మళ్ళీ భూగర్భంలో చేరుకుంటూ ఉంటాయి ఆ విధంగా బ్యాంకులో కనుక రైతులకు సులభంగా అర్థం కాడేదాన్ని మనతోనో వంద ఉంటే బ్యాంకులు వేస్తే అవి ఖర్చు పెట్టే లోపల ఇంకో వంద కూడితే ఆ వంద కూడా బ్యాంకులు వేస్తే ఎప్పుడు ఖర్చు పెడుతుంటాం మళ్ళీ హద్దులు వేస్తుంటాం అన్నట్టు అకౌంట్ మెయింటైన్ అవుతుంటుంది బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంటుంది భూగర్భ జలాలు కూడా అంతే ఒకవైపు ప్రవాహ నీళ్లు వర్షాలు వచ్చినప్పుడు మారేటువంటి వాగులు వంకలు రిజర్వాయర్లు చెరువులు గుంటలు చెక్డాములు ఇవి నిండి సమృద్ధిగా వీటి నీళ్లు నిండడంతో పాటు రిజర్వాయర్లను వీటికి అనుసంధానం చేసినాం కాబట్టి కాలువలను వీటికి అనుసంధానం చేసినాం కాబట్టి ఒకచోట కాలువ పారితే ఆ కాలువ కింద ఉండేటువంటి రాడార్లో ఉండేటువంటి ఆ ఆ పార్వాటంలో ఉండేటువంటి మొత్తం చెరువులు కుంటలు అన్నీ కూడా నింపుతున్నాం కాబట్టి వాగులు వంకలు పారుతున్నాయి కాబట్టి వర్షాలు ఆగినాక కూడా ఈరోజు ఇవాళ వర్షాలు లేవు రెండు మాసాలకు ఎక్కువైపోయింది వర్షాలు పడక రెండున్నర అయింది కానీ అన్ని వాగులలో నీళ్ళు ఉన్నాయి అన్ని వాగులలో ఉండేటువంటి చెక్ డ్యాంలలో కూడా నీళ్ళు పారుతూ ఉన్నాయి